బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరైనా నీ ఇంట్లో, నీ కుటుంబంలో, నీ సంఘంలో, నీ సమాజంలో, నీ బంధువులు, నీ రక్త సంబంధికులు, ఈరోజు నేను దేవుని మందిరానికి వెళ్ళాలి, సాక్ష్యం పలకాలి, దేవునికి అర్పణ ఇవ్వాలి, నా కుమార్తెను దేవునికి సమర్పించాలి, నా కుమారుని దేవునికి సమర్పించాలి, నా తీర్మానం ఇది అని ఎవరైనా మీతో అంటే ఆటంకం చేయొద్దండి ప్రియులారా. ఆ కార్యము దేవుని మీద ఉన్నటువంటి ప్రేమ చేత వారు చేసిన తీర్మానం నెరవేర్చేటట్టుగా మనము చక్కటి తీర్మానాలు చేసే వారంగా ఉండాలి. న్యాయాధిపతులు ఇరవై ఒకటవ అధ్యాయం రెండవ వచనం, ప్రజలు బేతేలుకు వచ్చి దేవుని సన్నిధిని సాయంకాలం వరకు కూర్చుండి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఎక్కడ కూర్చున్నారంట సాయంకాలం వరకు? దేవుని సన్నిధిని కూర్చుండి అని వ్రాయబడింది. దేవుని సన్నిధిలో కూర్చోవడం, అసలు కూర్చొని ఉండుట అనే మాటకు అర్థం ఏంటంటే స్థిరపరచబడి ఉండుట అని అర్థం. స్థిరత్వము లేని వారు దేవుని సన్నిధిలో కూర్చోలేరు. ఎందుకంటే దేవుని సన్నిధిలో నిమ్మలముగా నిబ్బరముగా కూర్చొని దేవునికి మనకున్నటువంటి సంబంధాన్ని పెంచుకోవటానికి మంచి అవకాశం. అయితే వారు ఏం చేస్తున్నారంట? ఈ సంగతి జ్ఞాపకం చేసుకుని ఆ కుమార్తెను పన్నెండు ముక్కలు నరికారని సంగతి విని దుఃఖం తట్టుకోలేక, దేవా అన్ని జనులు కూడా ఇలాంటి పనులు చేయరు కదయ్యా, నీ పేరు పెట్టబడినటువంటి బెన్యామీనీయులు ఇలాంటి పనులు చేశారు కదా అని ఇశ్రాయేలులందరూ కూడా దుఃఖపడి ఏడ్చి ప్రార్థన చేస్తూ సాయంకాలం వరకు దేవుని సన్నిధిని కూర్చున్నారంట ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో కూర్చున్న తర్వాత, ప్రార్థనకు మోకరించిన తర్వాత, ఉపవాసం ఉన్న తర్వాత, దేవుని మందిరము చేరిన తర్వాత ప్రశాంతంగా కూర్చోవాలి. ఇక నీ మనసుకు కలత కలగకూడదు, ఇక నీ మనసు గందరగోళం కాకూడదు. దేవుని సన్నిధిలో వారు ఏం చేశారంట? సాయంకాలం వరకు కూర్చుండి అని వ్రాయబడింది. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనం కూర్చోడానికి ఇష్టపడేవారం ఉండాలి. ప్రభు బిడ్డలే దేవుని మందిరంలో కూర్చోలేకపోతే దేవుణ్ణి ఎరుగని వారు కూర్చుంటారా? అయ్యే పనేనాది, కూర్చోలేరు కదా.
దేవుడిచ్చిన మాట ప్రకారం దేవుని సన్నిధిలో మనం కూర్చోవాలి. ఎట్లా కూర్చోవాలని దేవుని యొక్క గ్రంథం సెలవిస్తూ ఉన్నది అని అంటే చూడండి, కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. భక్తుడు అంటున్నాడు, నేను కూర్చోవడం నీకు తెలుసు, నేను నడవడం తెలుసు, నేను ఎక్కడున్నానో ఎక్కడ పడుకున్నానో ఏం చేస్తున్నానో. కింద అధ్యాయం అంతా చదివితే పది వచనాలు లేక పన్నెండు వచనాల వరకు చదివితే అక్కడ చాలా విషయాలు వ్రాయబడి ఉన్నాయి ప్రియులారు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో కూర్చొని ఉంటే దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు. ఇక్కడ ఏం రాయబడింది? నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నువ్వు ఎంతసేపు దేవుని సన్నిధిలో కూర్చున్నావో, ఎంతసేపు తర్వాత నువ్వు లేస్తున్నావో, ఎంతసేపు తిరిగి వస్తున్నావో, ఎంతసేపు సెల్ మెయింటైన్ చేస్తున్నావో, ఎంతసేపు లోక సంబంధమైన వాటితో కాలయాపన చేస్తున్నావో అవన్నీ కూడా దేవునికి తెలుసని అంటూ ఉన్నాడు. కింద మాట చూడండి, మూడో వచనం నాలుగో వచనం, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటిని నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా యెహోవా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసే ఉన్నది అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనల్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. కూర్చున్నామా, లేస్తున్నామా, తిరుగుతూ ఉన్నామా, మాట్లాడుతున్నామా, ఏం చేస్తున్నామని దేవుడు చూస్తూ ఉన్నాడు. చాలామంది దేవుని మందిరంలో కూర్చోలేరు, వారి వల్ల కాదు. కానీ బయటికి వెళ్తారు ఎక్కడైనా లోక సంబంధమైన వాటి కోసం. ఉదాహరణకు సినిమాలే అనుకుందాం. సినిమా హాల్లో వెళ్ళి ఎంతసేపు కూర్చుంటారు చెప్పండి? ఎంతసేపు? మూడు గంటలు కానీ నాలుగు గంటలు కానీ, ఇంకా కొంతమంది ఆరు గంటలు కానీ కూర్చోమంటే కూర్చుంటారు. హాయిగా ఏం రిస్క్ ఉండదు, విసుగుండదు, చెమట అనిపించదు, అల్లరి వినపడుతుంది అనిపించదు, ఆకలి అనిపించదు, ప్రశాంతంగా ఉందామని ఏమనిపించదు, ప్రశాంతంగా కూర్చొని ఉండిపోతూ ఉంటారు. అయితే దేవుని సన్నిధికి వచ్చేసరికి వారు కూర్చోలేరు, నిలబడలేరు, దేవుని యొక్క వాక్యాన్ని వినలేరు, ధ్యానించలేరు, సాక్ష్యం పలకలేరు, ఏమీ చేయలేక అల్లాడిపోతూ ఉంటారు ప్రియులారు. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఇశ్రాయేలును ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే వారందరూ కూడా దేవుని సన్నిధిలో సాయంకాలం వరకు కూర్చుండి అని వ్రాయబడి ఉన్నది. దేవుడు ఎంత సంతోషపడి ఉంటాడో. వారు సాయంకాలం వరకు నిమ్మలముగా నిబ్బరముగా మనస్సు నిలుపుకొని దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు దేవుడు ఎంత సంతోషపడి ఉంటాడో చూడండి ప్రియులారా. దానికి ఉదాహరణకు లూకా సువార్త పదవ అధ్యాయం పరిశుద్ధ గ్రంథంలో చదవండి. లూకా సువార్త పదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం చదువుతాను, వినండి. ఆమెకు మరియను సహోదరి ఉండెను, ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. ఎక్కడ కూర్చుందంట? అందరూ మిగతా వారు ఏం చేస్తున్నారు చెప్పండి? మిగతా వారు ఏం చేస్తున్నారు? ఊర్లో వాళ్ళంతా ఊర్లో పనుల్లో ఉన్నారు. తన సహోదరి అయినటువంటి మరియా యేసయ్య పాదముల దగ్గర కూర్చుని యేసయ్య చెప్తున్నటువంటి బోధ వింటా ఉన్నది. మార్త ఏమో కుండల దగ్గర వండుతూ ఉన్నది. ఆమె వండుతూ ఉన్నది, మిగతా వారు ఎవరి పనుల్లో వారు ఉంటూ ఉన్నారు. మరియ మాత్రం యేసయ్య పాదముల దగ్గర కూర్చొని దేవుని యొక్క వాక్యాన్ని వింటా ఉందంట. దేవుని యొక్క వాక్యాన్ని వినుట దేవుని యొక్క ప్రేమను తెలుసుకొనుట ప్రియులారు. దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో, దేవుడు ఏమై ఉన్నాడో తెలుసుకోవాలంటే లోకంలో ఏదైనా బుక్స్ కానీ ఇంకా ఏమైనా ఏమైనా చదివితే దేవుని ప్రేమ అర్థం కాదు ప్రియులారా. ఇంకేమి చేసినా దేవుని యొక్క ప్రేమ మనకు అర్థం కాదు. దేవుని యొక్క వాక్యములోని దేవుని యొక్క ప్రేమ మన మీద ఎంత ఉందో, మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో, మనము కూడా దేవుణ్ణి ఎంత ప్రేమించాలో క్లియర్గా తెలుసుకోవాలంటే దేవుని యొక్క వాక్యంలోనే ఈ మాటలు వ్రాయబడి. అందుకనే దేవుడు ఏమన్నాడు మరియను గురించి చూడండి, కింద మాట కూడా చదువుకుందాం. అప్పుడు మరియ ప్రశాంతంగా దేవుని పాదముల దగ్గర కూర్చొని దేవుని యొక్క బోధ వింటూ ఉంటే మార్త వచ్చి యేసయ్య దగ్గరకు వచ్చి, అప్పటికే యేసయ్య చింతిస్తూ ఉన్నాయంట. ఎందుకు చెప్పండి? ఆయన అప్పటికే చింతిస్తూ ఉన్నాయంట. ఎందుకంటే అయ్యో మరియ నిబ్బరముగా నెమ్మదిగా నిమ్మలంగా మా బోధ వింటున్న దగ్గర కూర్చొని ఉంది, మా అత్తకి సంగతులు అర్థం కావట్లేదే, నా బోధ వినకుండా అనవసరమైన వాటి కోసం పరిగెత్తుతూ ఉంది అని దేవుడు అప్పటికే దుఃఖపడుతూ ఉన్నాడంట. అప్పుడు మార్త మరలా దేవుని దగ్గరకు వచ్చి మంచి మాటలు అంటా ఉంచండి.
నలభై వచనం, మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? దేవుని చింతేమో మార్త నా దగ్గరికి రావట్లేదు, నా మాట వినట్లేదు, నా బోధ వినట్లేదు, ప్రార్థన చేయట్లేదు, నా సంగతులు నేర్చుకోవట్లేదు, నా ప్రేమను గుర్తించడం లేదని దేవుడు దుఃఖపడుతూ ఉంటే మరలా దేవుని దగ్గరకు వచ్చి ఏమంటా ఉంది? ప్రభువా, నా సహోదరి నన్ను ఒంటరిగా విడిచిపెట్టి పని అంతా నా మీద వేసేసి నీ దగ్గర కూర్చుంటే కొంచెమైనా నా గురించి నీకు చింత లేదా అని మరలా యేసయ్యని ఎదురు ప్రశ్నలు అడుగుతా ఉంది. అప్పటికే దేవుడు ఏం చేస్తున్నాడు చెప్పండి? దేవుడు ఆల్రెడీ చింతిస్తున్నాడు. ఎవరి కోసం? మా అత్తమ్మ నా పాదముల దగ్గర కూర్చొని నా బోధ వినడం లేదని దేవుడు దుఃఖపడుతూ ఉంటే ఈమె మరలా రివర్సు దేవుణ్ణి అడుగుతూ ఉన్నది. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనమందరం కూడా దేవుని బోధ వినటానికి కూర్చోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకని దేవుడు సూటిగా మార్తకు చక్కని మాట సెలవిస్తాడు. కింద మాటల్లో ఉంటాయి, మార్త విస్తారమైన పని పెట్టుకొని నువ్వు తొందరపడుతూ ఉన్నావు, కానీ మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను అని చెప్తూ ఉన్నాడు దేవుడు. ఏది అవసరమో దానిని మరియ ఏర్పరచుకున్నది. అది ఆమె యొద్ద నుండి ఎవరు కూడా తీసివేయలేరు.